Hello friends, welcome to M P H news. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా తెలంగాణ ప్రభుత్వం భారీ శుభవార్తనైతే తీసుకురావడం జరిగింది. మరి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళల ఖాతాల్లోకి cm revanth reddy గారు ప్రతి నెల కూడా రెండు వేల ఐదు వందల రూపాయలు అందిస్తామని చెప్పేసి ఎన్నికల మేనిఫెస్టోలో ఆయన హామీ ఇచ్చారు. మరి ఇచ్చినటువంటి హామీ ప్రకారం ఇప్పటి వరకు కూడా ఈ యొక్క పథకాన్ని అయితే ప్రభుత్వం ఇప్పటి వరకు కూడా ప్రారంభించలేదు. తాజాగా ఈ యొక్క మహాలక్ష్మి గ్యారంటీలో భాగంగా ఈ రెండు వేల ఐదు వందల రూపాయల పథకాన్ని విడుదల చేసేందుకు తెలంగాణ ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఏ మహిళలకు ఈ రెండు వేల ఐదు వందల రూపాయల పథకం అనేది విడుదలవుతుంది, ఏ విధంగా మీరు లబ్ధి పొందాల్సి ఉంటుంది, మరి కొత్త తేదీ అనేది రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించడం జరిగింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా కొత్త జీవో కూడా విడుదల చేశారు. ఈ పథకానికి సంబంధించి దాదాపు పదివేల కోట్ల రూపాయలు అవసరమవుతాయని, మరి ఈ యొక్క పథకం ద్వారా ప్రతి మహిళ కూడా రెండు వేల ఐదు వందల రూపాయల చొప్పున లబ్ధి పొందడానికి అవకాశం ఉందని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం అయితే మనకు ఆదేశాలు అయితే జారీ చేసింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి మహిళ కూడా ఈ రెండు వేల ఐదు వందల రూపాయలను ప్రతి నెల కూడా తీసుకోవాలంటే మీరు ఏం చేయాలి, ఏంటి, ఏం చేస్తే మనకి ఈ యొక్క పథకం ద్వారా పైసలు వస్తాయి, ఎవరికి పైసలు వస్తాయి, ఎవరికి పైసలు రావు అనే వివరాలన్నీ కూడా తెలుసుకుందాం. దాంతోపాటుగా ఇప్పటికే తెలంగాణ ప్రభుత్వం మహిళా సంక్షేమానికి పెద్దపీట వేస్తూ మహిళా సాధికారతకు ప్రయత్నం చేస్తున్నటువంటి నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు ఆర్థికంగా మరింత భరోసా కల్పించేందుకు మన తెలంగాణ ప్రభుత్వం సిద్ధమైపోయింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు ఇప్పటికే విడుదల చేసిన ఉచిత బస్సు ప్రయాణం కానీ, ఐదు వందల రూపాయలకే రాయితీ సిలిండర్ కానీ, మనకు మిగతా మిగిలినటువంటి పథకాలన్నింటినీ కూడా ప్రభుత్వం విడుదల చేసింది. మరి ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి పథకాలనే కాకుండా ఇవ్వనటువంటి పథకాలను కూడా అమలు చేస్తూ మహిళల సంక్షేమానికి పెద్దపీట వేస్తున్నటువంటి cm revanth reddy గారు తాజాగా ఈ రెండు వేల ఐదు వందల రూపాయల పథకాన్ని కూడా ప్రారంభించి మహిళలందరికీ కూడా మరింత మేలు చేసేందుకు ఆయన సిద్ధమైపోవడం జరిగింది. మరి రెండు వేల ఐదు వందల రూపాయల పథకం ద్వారా మీరు లబ్ధి పొందాలంటే ఈ పథకానికి ఎలా అప్లై చేసుకోవాలి, కావాల్సినటువంటి ప్రూఫ్స్ ఏంటి, ఎక్కడికి వెళ్ళి అప్లై చేసుకోవాలి, అర్హతలేంటి, అనర్హతలేంటి, ఎవరిని అంటే ఏ బ్యాంక్ అకౌంట్లో ఉన్నటువంటి వారికి ముందుగా ఈ యొక్క పైసలు అనేది అకౌంట్లోకి జమ అవుతాయి, ఎవరికి పైసలు వస్తే ఎవరికి పైసలు రావు, మొత్తానికి రాష్ట్ర ప్రభుత్వం ఏం చెప్తుందనే వివరాలన్నీ కూడా మీకు నేను ఈ వీడియోలో క్లారిటీగా తెలియజేస్తాను. చాలా చాలా ఇంపార్టెంట్ వీడియో ఇది. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా మీరు లాస్ట్ వరకు చూడడానికి ప్రయత్నం చేయండి. ఎందుకంటే వీడియోని మధ్య మధ్యలో ఆపి కనుక చూస్తే మీకు ఈ పథకానికి సంబంధించిన వివరాలు ఏవి కూడా తెలియవు అనమాట. తప్పకుండా వీడియోను లాస్ట్ వరకు చూడడానికి ప్రయత్నం చేసేయండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మీకు లైక్ లైక్ గుర్తుంటుంది. దయచేసి ఈ విధంగా ఉన్న లైక్ గుర్తు పైన నొక్కి వీడియోను ఒక లైక్ చేసేయండి. చాలామంది ఏంటంటే చూసి వెళ్ళిపోతున్నారు, ఎవరు కూడా లైక్ చేయట్లేదు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కితే మీకు వాట్సాప్, ఫేస్బుక్ వస్తుంది. దయచేసి మీ ఫోన్లో ఉన్నటువంటి వాట్సాప్ ద్వారా, మీ ఫోన్లో ఉన్నటువంటి ఫేస్బుక్ ద్వారా ఈ వీడియో లింకును మీ బంధువులకు, స్నేహితులకు మీరు షేర్ చేస్తే వారు కూడా ఈ యొక్క పథకం గురించి తెలుసుకుని వీడియో చూస్తారు. వారు కూడా ఈ పథకం ద్వారా లబ్ధి పొందేటువంటి అవకాశం ఉంటుంది. అలాగే తెలంగాణ ప్రభుత్వం ఎప్పుడు ఏ పథకాలను విడుదల చేస్తుంది, ఈ పథకాలకు సంబంధించిన అర్హతలేంటి, అనర్హతలేంటి అనే వివరాలన్నీ కూడా మీకు నేను ఎప్పటికప్పుడు తెలియజేస్తూ ఉంటుంది మీ MPh news ఛానల్. దయచేసి ఎదురుగా కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే నోటిఫికేషన్ గంటను ఆన్లో పెట్టుకుని మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీ ఫోన్ ద్వారా మీరు ఉచితంగా అయితే తెలుసుకోండి. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంటను ఆన్లో కనుక పెట్టుకుంటే మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీకోసం నేను ఎప్పటికప్పుడు తీసుకొస్తూ ఉంటాను. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకైతే వెళ్ళిపోదాం. మరి ఎప్పటికప్పుడు తెలుసుకోవడానికి దయచేసి మన ఛానల్ చూస్తూనే ఉండండి. మరింత సమాచారం మీకోసం నేను ఎప్పటికప్పుడు అందిస్తూ ఉంటాను. ఇక ఈ విధంగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా తెలంగాణ ప్రభుత్వం ఈ సంక్రాంతి కానుకగా ఈ రెండు వేల ఐదు వందల రూపాయల పథకాన్ని ప్రారంభించేందుకు సిద్ధమైపోయింది. మరి రెండు వేల ఐదు వందల రూపాయల పథకం ద్వారా కేవలం కొంతమందికి మాత్రమే పైసలు విడుదల చేస్తామని, కేవలం వీరికి మాత్రమే పైసలు జమ అవుతాయని చెప్పేసి ప్రభుత్వం మరొకసారి స్పష్టం చేసింది. ఇప్పటికే అనేక రకాలుగా కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఈ యొక్క పథకాల కోసం ఎదురు చూస్తున్నటువంటి వారి సంఖ్య భారీగా ఉంది. మరి ఇప్పటికే కొన్ని పథకాలను విడుదల చేసినా కానీ ఆ పథకాలకు సంబంధించిన పైసలు అనేది జమ కాలేదన్నమాట చాలామందికి. అలాగే కొంతమందికి పథకాలు అమలయ్యాయి, మరికొంతమందికి పథకాలు అమలు కాలేదు. అయినా కానీ ఇక్కడ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఈ యొక్క మహిళలందరికీ కూడా ఈసారి ఎటువంటి ఇబ్బంది లేకుండా ఈ యొక్క మహాలక్ష్మి రెండు వేల ఐదు వందల రూపాయల పథకాన్ని తప్పకుండా విడుదల చేయాలని చెప్పేసి ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకోవడం జరిగింది. మరి ఈ రెండు వేల ఐదు వందల రూపాయల పథకాన్ని విడుదల చేసేందుకు ప్రభుత్వం సిద్ధమైనటువంటి నేపథ్యంలో ప్రతి ఒక్కరు కూడా, ప్రతి మహిళ కూడా ఈ యొక్క అప్డేట్స్ అన్ని కూడా చేసుకుని దాని ప్రకారం మీరు సిద్ధంగా ఉండాలని చెప్పేసి ప్రభుత్వం అయితే చెప్పడం జరిగింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి మహిళ కూడా ఈ రెండు వేల ఐదు వందల రూపాయల పథకానికి అప్లై చేసుకోవడానికి రెడీ అయిపోండి. ఈ సంక్రాంతి కానుకగా మీ దగ్గర నుంచి దరఖాస్తుల స్వీకరణ ఉంటుందని చెప్పేసి తెలంగాణ ప్రభుత్వం చెబుతూ ఉంది. మరి దరఖాస్తుల స్వీకరణలో భాగంగా మీకు ఏ ఏ ప్రూఫ్స్ ఉండాలి అనేది కనుక మనం చూసినట్లయితే, ముఖ్యంగా ఈ పథకానికి సంబంధించి మీరు తప్పనిసరిగా మీ యొక్క రేషన్ కార్డు, ఆధార్ కార్డు, వ్యక్తిగత బ్యాంక్ అకౌంట్ అనేది కలిగి ఉండాలి. మరి ఇవి కలిగి ఉంటేనే మీరు ఈ యొక్క పథకానికి అప్లై చేసుకునేటువంటి అవకాశం ఉంటుంది. దీంతో పాటు ఫోన్ నెంబర్ కూడా తప్పనిసరిగా ఉండాలి. ఇవి ఉంటేనే మీరు ఈ యొక్క మహాలక్ష్మి గ్యారంటీలో భాగంగా ఈ రెండు వేల ఐదు వందల రూపాయల పథకానికి మీరు దరఖాస్తు అనేది చేసుకోవచ్చు. ఈ దరఖాస్తు కనుక చేసుకుంటే దరఖాస్తులను పరిశీలించి రాష్ట్ర ప్రభుత్వం మీకు ఒక్కొక్క మహిళకు కూడా రెండు వేల ఐదు వందల రూపాయలను ప్రతి నెల కూడా అందించడం జరుగుతుంది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి మహిళ కూడా ఈ రెండు వేల ఐదు వందల రూపాయల పథకానికి అప్లై చేసుకోవడానికి మీరు సిద్ధంగా ఉండండి. ముఖ్యంగా ఈ ప్రూఫ్స్ అన్నింటినీ కూడా మీరు రెడీగా పెట్టుకుంటే మీరు ప్రజాపాలన కౌంటర్ల ద్వారా ఈ యొక్క రెండు వేల ఐదు వందల రూపాయల పథకానికి అప్లై చేసుకునేటువంటి అవకాశం అయితే ఉంటుందన్నమాట. కాబట్టి మీరు ఈ పథకానికి అప్లై చేసుకునే ముందు మీరు ఈ రెండు పనులు తప్పనిసరిగా చేసుకుని తర్వాత ఈ పథకానికి అప్లై చేసుకుంటే ప్రభుత్వం పైసలు విడుదల చేసిన వెంటనే కూడా మీ ఖాతాల్లోకి రావడం జరుగుతుందని చెప్పేసి ప్రభుత్వం మరొకసారి స్పష్టం చేసింది. ముఖ్యంగా ఈ యొక్క రెండు వేల ఐదు వందల రూపాయల పథకానికి సంబంధించి ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా మహిళలకు ఈ పథకాన్ని అందిస్తున్నటువంటి నేపథ్యంలో ప్రతి మహిళ కూడా ఈ రెండు వేల ఐదు వందల రూపాయలు పొందాలి అంటే మీరు ముఖ్యంగా ఈకేవైసీ అనేది చేసుకోవాలి. ఈ రేషన్ కార్డుకు సంబంధించినటువంటి ఈకేవైసీని పూర్తి చేస్తేనే మీకు ఈ యొక్క పథకం ద్వారా ప్రతి నెల కూడా రెండు వేల ఐదు వందల రూపాయలు అయితే రావడం జరుగుతుంది. కాబట్టి ఈ రెండు వేల ఐదు వందల రూపాయలను ప్రతి నెల కూడా మీరు పొందాలి అంటే ఈ పథకానికి మీరు అప్లై చేసుకోవడానికి మీకు అవకాశం ఉంది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి మహిళ కూడా ఈ రెండు వేల ఐదు వందల రూపాయలకు అప్లై చేసుకోవడానికంటే ముందు ఈకేవైసీ చేయండి. ఈకేవైసీ చేసుకోవడానికి మీ యొక్క ఆధార్ కార్డు తీసుకుని నేరుగా మీ యొక్క రేషన్ దుకాణానికి వెళ్ళి అక్కడ వేలిముద్ర అనేది వేసి మీరు ఈకేవైసీ అనేది పూర్తి చేసుకోవచ్చు. ఒకవేళ మీకు ఈకేవైసీ కనుక పనిచేయకపోతే, వేలిముద్ర అనేది కనుక పడకపోతే మీరు మళ్ళీ కూడా మీ యొక్క ఆధార్ సెంటర్కి వెళ్ళి ఆధార్ కార్డు అనేది అప్డేట్ చేసుకోండి. బయోమెట్రిక్ అప్డేట్ చేసుకున్న తర్వాత రేషన్ దుకాణానికి వెళ్ళి అక్కడ వేలిముద్ర వేస్తే మీకు ఈకేవైసీ అనేది పూర్తయిపోతుంది. ఈ విధంగా కనుక మీరు ఈకేవైసీ కనుక పూర్తి చేసుకుంటే మీకు ఈ యొక్క పథకం అనేది వర్తిస్తుంది అనమాట. ఈ పథకం ద్వారా మీకు రెండు వేల ఐదు వందల రూపాయలు వస్తాయి. ఈకేవైసీ కనుక చేసుకోకపోతే ఈ పథకం ద్వారా మీరు లబ్ధి పొందేటువంటి అవకాశమే లేదు. ఈ పథకం ద్వారా మీరు లబ్ధి పొందలేరు. దాంతోపాటుగా మనకి ఈ యొక్క పథకం ద్వారా మీరు ఏదైతే ప్రభుత్వం చెప్పినట్లుగా మీరు లబ్ధి పొందేటువంటి ఛాన్సే మీకు లేదనమాట. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ రెండు వేల ఐదు వందల రూపాయల పథకం ద్వారా లబ్ధి పొందాలంటే మీరు రేషన్ కార్డుకు సంబంధించిన ఈకేవైసీని పూర్తిగా చేయండి. ఇక ఇది మొట్టమొదటిది. ఇక రెండో చూసుకుంటే ఎన్పిసిఐ లింక్, అంటే మీ యొక్క బ్యాంక్ అకౌంట్ ఏదైతే ఉందో ఆ బ్యాంక్ ఖాతాకు ఆధారు ఫోన్ నెంబర్ అనేది లింక్ చేసుకోవడం. దీనిని చాలామంది చేసుకున్నారు, ఇంకా చేసుకున్నటువంటి వారు కూడా ఉన్నారు. ఎందుకంటే చిన్న చిన్న అజాగ్రత్తల వల్ల ఈ యొక్క ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోలేక మహిళలు ఇబ్బంది పడుతూ ఉన్నారు. మరి మీరు ఉపయోగిస్తున్నటువంటి బ్యాంక్ అకౌంట్కి ఆధారు ఫోన్ నెంబర్ అనేది లింక్ అయి ఉంటేనే మీకు ఈ పథకం ద్వారా లబ్ధి పొందొచ్చు, లేకపోతే మీరు లబ్ధి పొందేటువంటి అవకాశమే లేదు. కాబట్టి ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా అని చెప్పి చెక్ చేసుకోండి. ఒకవేళ మీకు ఎన్పిసిఐ లింకు లేని కారణంగా డబ్బులు రావు. ఒకవేళ మీకు బ్యాంక్ అకౌంటే పూర్తిగా ప్రాబ్లం ఉందంటే నేను గత వీడియోలో చెప్పినట్లు మీరు వేరొక బ్యాంక్ అకౌంట్ ఓపెన్ చేసుకోండి. అది కూడా వీలు కాకపోతే మీరు పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది ఓపెన్ చేసుకోండి. చాలామంది మహిళలు ఇప్పటికే ఈ పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది ఓపెన్ చేసుకున్నారు. ఈ పథకానికి సంబంధించి ప్రత్యేకంగా వారికి వేరొక అకౌంట్లు ఉన్నా కానీ ఈ యొక్క పథకం కోసం ఈ యొక్క అకౌంట్ అనేది ఓపెన్ చేసుకోవడం జరిగింది. మీరు కూడా ఈ విధంగా చేసుకుని ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి పొందేటువంటి అవకాశం అయితే ఉంటుందన్నమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి మహిళ కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అనేది పొందవచ్చు. మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. కాబట్టి ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క మహాలక్ష్మి రెండు వేల ఐదు వందల రూపాయల పథకానికి మీరు కనుక దరఖాస్తు చేసుకుంటే మీ దరఖాస్తులను పరిశీలించి ప్రభుత్వం మీకు ఈ యొక్క పథకం ద్వారా మనకు డబ్బులు అయితే విడుదల చేయడం జరుగుతుంది. కాబట్టి ప్రతి మహిళ కూడా సిద్ధంగా ఉండి ఈ రెండు వేల ఐదు వందల రూపాయల పథకానికి మీరు అప్లై చేసుకోండి. ప్రతి మహిళకు కూడా ప్రతి నెల కూడా రెండు వేల ఐదు వందల రూపాయల చొప్పున సంవత్సరానికి ముప్పై వేల రూపాయలను మన తెలంగాణ ప్రభుత్వం అందించేందుకు సిద్ధమైపోయింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి మహిళ కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని ration card, Aadhaar card, bank account కలిగి ఉండండి. దాంతోపాటుగా ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది పూర్తి చేసుకుని సంక్రాంతి కానుకగా ఈ పథకానికి మీరు అప్లై చేసుకుంటే మీకు ప్రతి నెల కూడా ప్రతి మహిళకు కూడా రెండు వేల ఐదు వందల రూపాయల చొప్పున మన తెలంగాణ ప్రభుత్వం అయితే అందించబోతోంది. మరి ఇది అప్డేటు. వీడియోను ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే నోటిఫికేషన్ గంటను ఆన్లో పెట్టుకోవడం మర్చిపోవద్దు.